paduta teeyaga చల్లగా.
మహానటుడు అన్నయ్య నందమూరి తారక రామారావు గారికి నాకున్న సంబంధం గురించి చెప్పాలంటే అది ఒక పుస్తకం. మహానటుడు ఒకసారి ముఖ్యమంత్రి తర్వాత ఏదో పిక్చర్లో యాక్ట్ చేస్తున్నప్పుడు సామ్రాట్ అశోక్ అనుకుంటాను, నేను దానిలో గెస్ట్ వేషం వేశాను. అయిపోయి ఇద్దరం వస్తున్నాం కారులో. ఇంద్రారెడ్డి ఇప్పుడు హోమ్ మినిస్టర్, సబిత నాకు మరదలు లాంటిది, తను హస్బెండ్, చాలా గొప్ప వ్యక్తి ఇంద్రారెడ్డి. అతను నేను అన్నయ్య కారులో వస్తున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత it's all right వెళ్ళిరండి అన్నాడు. లేదన్నయ్య నేను మీతో మాట్లాడాలి అన్నాను. రండి అన్నాడు. రాత్రి 2 అయింది, నైట్ షూటింగ్. అన్నయ్య మీతో సినిమా తీయాలనుకుంటున్నాను అన్నాను. నాతో సినిమా ఏంటి బ్రదర్, ఎవరు చూస్తారన్నాడు. అదేంటన్నయ్య మహానటుడు చూడకపోవడం ఏంటన్నా. వద్దు బ్రదర్, మీరెందుకు చేతులు కాల్చుకోవడం అన్నాడు. ఎవరినైతే ఓహో సినిమా తీస్తావా, come on best of luck come on అంటాడు. No, he said no. లేదన్నయ్య ఏమది మనం వద్దంటున్నాం, మీరు కావాలంటున్నారు, it's all right రేపు మాట్లాడదాం అన్నాడు. నో, నాకు మీరు చెప్తేనే పెడతాను. ఏం బ్రదర్ ఆ మొండికి ఏమిటి, it's all right కూర్చోండి అన్నాడు. ఏం సినిమా తీస్తారన్నాడు. సోషల్ సినిమా తీస్తాను, మంచి చిత్రం తీయాలని నాకు ఒక ఆశ అన్నయ్య, మీతో మళ్ళీ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని ఆశ ఉందన్నయ్య అన్న. ఏం బ్రదర్ అది మన చేతుల్లో ఉంది, అంతా దైవ సంకల్పం అన్నాడు. బట్ నా సినిమా ద్వారా అయిన సినిమా అయిన వెంటనే మీరు ముఖ్యమంత్రి అవుతారు అని అన్నారు. బాపినీడు తెలుసు, మన మయూరి ఫిలిమ్స్ బాపినీడు అన్న అక్కడ సరే ఒప్పుకున్నారు. నాచారం స్టూడియోలో షార్ట్కట్, నాచారం స్టూడియోలో షూటింగ్ జరుగుతోంది. రేపు ఎన్ని గంటలకు రావాలి అని అడిగేవాడు అన్నయ్య. నేనే ప్రోగ్రాం చెప్పేవాడిని. అన్నయ్య 7 o'clock shooting, 3 గంటలకు కారు పంపండి అనేవాడు. 3 గంటలకు కారు ఏమిటనంటే ఇడ్లీలు చట్నీలు, మీకు తెలుసు కదా రాయలసీమ ఇడ్లీ చట్నీ అంటే ఇష్టం, అది పంపించండి 3 గంటలకని. మా తమ్ముడు ఇక్కడే ఉన్నాడు కృష్ణమూర్తి నాయుడు. 3 గంటలకు వెళ్ళాం. అన్నయ్య వీడు తమ్ముడు కూర్చొని అక్కడి నుంచి నాచారం స్టూడియోకి వెళ్ళడం. అక్కడ సెట్ చేసాం. అప్పట్లో 16 లక్షలు, ఇప్పుడైతే ఎన్ని కోట్లు అవుతుందో తెలియదు. ఆయన వెళ్ళి మేకప్ వేసుకొని కరెక్ట్గా 6:30కి బయట వచ్చి కూర్చునేవాడు, లైక్ ఏ స్టూడెంట్. నా భూతు నా భవిష్యతి, ఎవ్వడు ఏ నటుడు చెయ్యని పని. 6:30కు అక్కడికి వెళ్ళి కూర్చొని ఎప్పుడు పిలుస్తారా వెళదామని వెయిట్ చేసేవారు మహానటుడు. నేను వెళ్ళి మేకప్ వేసుకొని కరెక్ట్గా 6:45కి వెళ్ళి అన్నయ్య షార్ట్ రెడీ అంటే 6:50 షార్ట్లోకి వచ్చి యాక్ట్ చేసేవాడు. ఆ రోజు నాచారం స్టూడియోలో షూటింగ్ జరుగుతుండగా మ్యూజిక్ సెట్టింగ్ కీరవాణి ఆ పక్కనే జరుగుతుంది. నాకు మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ కాబట్టి రాఘవేంద్రరావు ఎవరిని అలో చేయడు, అతనే వింటాడు. కానీ నేను చెప్పాను, సోదరా నేను మధ్య మధ్యలో నేను ఏదైనా ఉంటే చెప్తానని. సరే ఈ సాంగ్ ఎలా ఉంటుందో ట్యూన్ కట్టుకురారా అన్నాడు. వెళ్ళాను. 2-3 అయిన తర్వాత ఈ ట్యూను విన్నాను, ఇది అద్భుతం అన్నాడు. మరి రాఘవేంద్రరావు గారిని ఒప్పిస్తావా అన్నాడు కీరవాణి.
కీరవాణి నీకెందుకయ్యా చూడు అన్నాను. అని నేరుగా వెళ్ళి సోదరా ఒక సాంగ్ ఒకటి ఓకే చేశాను అన్నాడు. ఇంకా నేనెందుకు నువ్వే ఓకే, నువ్వే డైరెక్ట్ చేసుకున్నాడు. అదేంటిది ఒకసారి విను అన్నాను. ఇంకెందుకు నన్ను ఓకే అనేసావు కదా అన్నాడు. రామారావు గారు నిలబడి ఏం ఇద్దరు ఏం మాట్లాడుకున్నారని, అన్నయ్య ఇలా మ్యూజిక్ సెట్టింగ్స్ అక్కడ పాట ఒకటి ఓకే చేశాను అన్నానండి. మీరెవరు ఓకే చేయడానికి అన్నాడు ఆయన. సరే కొంచెం చాలా రైట్ తమ్ముడు చెప్తున్నాడు కదా విందాం పదండి అని వెళ్ళాం. అన్నయ్య కూడా వచ్చారు. ఫ్లోర్ కిందకు వచ్చి కూర్చున్నాం. ఆయన ఎప్పుడైనా కూర్చుంటే కుర్చీలో కూర్చోడు, పద్మాసనం వేసిన ఆమె గెటప్లో కూడా కింద కూర్చున్నారు. ఆ సాంగు ట్యూన్ ఓకే శభాష్ అని అన్నయ్య ఆ రోజు కౌగులించుకున్నాడు. సాంగ్ జరుగుతున్నప్పుడు బెంగళూరులో ఒకటి పాలంపూర్లో షూటింగ్ చేశాం. మిలిటరీ వాళ్ళు without single taking single pie. Abraham గారు IAS officer, he was a defence minister secretary. ఎక్కడున్నా ఆయనకు ధన్యవాదాలు. వెళ్ళి చెప్పిన వెంటనే కమాన్ తీసుకోండి అని చెప్పి ఎవరికి పర్మిషన్ ఉన్నటువంటి పాలంపూర్లో పర్మిషన్ ఇచ్చి అక్కడికి అన్నయ్యని తీసుకెళ్ళి చండీగఢ్ షూటింగ్ చేశాము.
ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ.
పైకెక్కి మీరు చూసి ఉంటారు సినిమా కాదు, ఆ కుర్చీలో నిజమైన గొలుసులు కట్టమన్నాడు ఆయన. నిజమైన గొలుసులు ఎలా తెంపుతాడు ఆయన? అన్నయ్య కడితే ఏమది నిజమైనది కట్టండి అన్నాడు. అప్పటికి ఎందుకు ఆయనతో గొడవ అని ఆ చైన్లు కూడా కొంచెం లింకులు తీసి రియల్ చైన్స్ కట్టాం. ఆయన రావడం, ఆ ఎక్కడం, ఎక్కిన తర్వాత దాన్ని తంతే అన్బ్యాలెన్స్ అయ్యి పడిపోతాడు. గబక్కన వెళ్ళి పట్టుకొని అన్నయ్య షూటింగ్ క్యాన్సిల్ చేస్తున్నాను. ఏమిటన్నాడు? మీరు ఇంత ఎమోషన్గా ఇది చేసి మీకు ఏదైనా జరిగితే నా పరిస్థితి ఏమిటి?
ఒరేయ్, ఎందుకు కట్టాలి రా శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పనూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని ఫెళ ఫెళ సంకెళ్ళు దెంచి స్వరాజ్య పోరాటమే.
నా అంటే మీకు నా మీద ప్రేమ ఉండొచ్చు, కానీ మనం ఎలాగ చేస్తానని ఒప్పుకున్నాను. ఇది వాస్తవం. అన్నయ్య బ్రతకుండగా 100 రోజుల ఫంక్షన్ తిరుపతిలో 5 లక్షల మందితో జరిగినప్పుడు చెప్పిన మాట ఇది. అంటే ప్రతి సన్నివేశాల్లో ఎన్నిసార్లు ఎమోషన్గా ఫీల్ అయ్యి ఎన్నిసార్లు చేశాడు. అల్లూరి సీతారామరాజు గెటప్ ట్యాంక్ బండ్ దగ్గర తీశాం. Came at 6 o'clock, 5:45 మంచు, ఆ మంచులో మీరు నడిచి రావాలయ్యా అంటే 5:45 morning, 3 hours it takes time to గడ్డాము మీసాలు వేయడానికి.
అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన పిడుగు అల్లూరి.
నేను హీరోగా, విలన్గా, కమెడియన్గా ఎన్నో పాత్రలు చేసి 1990 సంవత్సరానికి అంతా పోగొట్టుకున్నాను. I started my career 1975. అంతా పోయింది. ఎలా పోయింది? సినిమాలు తీసి. ఏం చేయాలి? రాఘవేంద్రరావు పరిగెత్తే గుర్రం అంటే he successful number 1 director. మా గురువు గారు, నాకు గురువు అంటే ఒకరి గురువు దాసనారాయణరావు గారు, అన్న అంటే రామారావు గారే. నో ఇన్ బిట్వీన్ అన్నలు, నో ఇన్ బిట్వీన్ గురువులు, ఒకే గురువు ఒకే అన్న. రాముడికి ఒకటే బాణం, మంది ఒకటే బాణం. అలాగా ఆయన అన్నాడు, రాఘవేంద్రరావుని అడగరా సోదర, అదే బాబు అన్నాడు. అడిగితే ఓకే చేస్తా అన్నాడు. వెంకటేశ్వర స్వామి కొండకు మ్యారేజ్కి వచ్చాం. వస్తే ఒక 50,000 రూపాయలు చెక్ ఇచ్చాను. నిర్మలా వండుకొని వైఫ్ 50 చెక్ ఇచ్చాను. ఏంటిది అన్నాడు. చెక్ అన్నాను, నువ్వే ఉంచుకో అన్నాడు. అదేంటి మరి సినిమా చేస్తాన్నావు కదా, కొండ మీద ప్రామిస్ చేయన్నాను. నీ సినిమా చేస్తున్నాను అన్నాడు. సహజంగా ఒక గొప్ప దర్శకుడిని పెట్టుకున్నప్పుడు అతను చెప్పినటువంటి కెమెరామెన్ కానీ, అతను చెప్పినటువంటి లిరిక్ రైటర్స్ కానీ తీసుకు పెట్టుకోవాలి. వేటూరి గారు the great writer, గొప్ప, చాలా గొప్ప వ్యక్తి, ఆత్రేయ గారి తర్వాత అనుకుంటా. ఆయన పిక్చర్లు రాస్తున్నారు. నేను అన్నాను, సోదరా ఆయన బాగా బిజీగా ఉన్నారు, నేను వెళ్ళి మన అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్ళి, నీకు తెలుసు కదా ఆయన పాటలు రాయాలంటే విజయ గార్డెన్లో ఒక టేప్ రికార్డరు, ఒక అసోసియేట్ డైరెక్టరు ఆయన కూడా తిరగాలి, ఆయన తిరుగుతూ ఉంటాడు. నేను అని అహంకారం అనుకో ఏమైనా అనుకో, నువ్వు దీని గురించి ఏదైనా ఎక్కువగా మాట్లాడితే ఒప్పుకుని వారసు. నేను అన్నట్టు అహంకారం కాదు, నా కంపెనీలో పనిచేస్తున్న కో డైరెక్టర్ ఏంటి, టేప్ రికార్డర్ తీసుకెళ్ళడం ఏంటి, కూడా తిరగడం ఏంటి, రాయడం ఏంటి, కొత్త రైటర్స్ని పెడదామన్నాను. నేను ఆ పొజిషన్లో ఉంటే I will no, నేను చెప్పినట్టు చేయవయ్యా అని చెప్పేవాడిని. కానీ సోదరుడు రాఘవేంద్రరావు నీ ఇష్టం ఆయన. మా ఊరికి, మాది తిరుపతికి కాళహస్తికి మధ్య ఏర్పేడు, అక్కడ నుంచి 8 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి మా గ్రామానికి వెళ్ళాలంటే. మాది ద్వీపం, చుట్టూరు నీళ్లు, మధ్యలో చిన్న విలేజ్, చిన్న ఇల్లు మాది. నాన్నగారు టీచర్ అని ఇంతకుముందే చెప్పాను కదా. అక్కడ నుంచి ఒక 8 కిలోమీటర్స్ నడిచి వెళితే కాళహస్తి నుంచి ఒక, నా ఉద్దేశం ముసిల్పేట దగ్గరలో, అక్కడి నుంచి కొండ మీదకి ఎక్కాలి. అది ఒక 3 కిలోమీటర్స్, మళ్ళీ వాక్ ఫారెస్ట్లో మళ్ళీ ఎక్కడం ఒక 3 కిలోమీటర్స్. బత్తనీయ స్వామి అని లింగాకారంలో ఉన్నటువంటి ఈశ్వరుడు ఉన్నాడు. ఎన్ని తరాల నుంచి ఉన్నారు మనకు తెలియదు, కానీ పిల్లలు లేని వాళ్లకు అక్కడికి వెళ్ళి మొక్కుంటే పిల్లలు పుడతారని సామెత. అలాగా మా అమ్మ నాన్నకు పిల్లలు లేకపోతే అక్కడికి వెళ్ళి మొక్కుంటే నేను పుట్టానని నా పేరు భక్తవత్సలం అని పేరు పెట్టారు. ఈశ్వరి వరాన పుట్టాను. ఆ తర్వాత మా గురువుగారు దాసనారాయణరావు గారు Mohan Babu అని పేరు మార్చిన సంగతి అందరికీ తెలిసింది.
ఈ మధ్యనే చాలా రోజుల నుంచి అనుకొని అది ఎందుకో ఈ మధ్యనే ప్రారంభం చేశారండి. మెట్లు మాత్రం కట్టాము, అక్కడ ఒక చిన్న ఒక ఇదిగా షెడ్ కూడా వేద్దామని, తర్వాత ఫారెస్ట్ పర్మిషన్స్ ఇవన్నీ తీసుకొని ఎంత డబ్బు అయినా భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నా సొంత డబ్బుతో అది చేసి దారి ఏర్పరిచి బిడ్డలు లేని వాళ్లకు బిడ్డలనే కాకుండా సకల సంపదలు కలుగు చేయాలని ఆ ఈశ్వరుడిని నేను వేడుకుంటూ, ఆ ఈశ్వరుడు బత్తినేయ స్వామి ఎప్పుడైనా వీలైతే వెళదాం, కాకపోతే నువ్వు ఎక్కలేవు, మెట్లు ఎక్కలేవు, సారీ సారీ పొరపాటు, సారీ సారీ నువ్వు ఎక్కగలవు. ఏదేమైనా బాలసుబ్రహ్మణ్యం 1992లో ఏ గొంతుందో ఇప్పటికి ఎన్ని సంవత్సరాలైనా వయసు ఎక్కువైనా వృద్ధుడు అయినా ఇంకా నీ కంఠం కంచు కంఠంలా ఉందయ్యా. హ్యాట్సప్, హ్యాట్సప్ నీ కంఠానికి.
ఒక మహావృద్ధుడు వృద్ధుణ్ణి ఆశీర్వదిస్తుంటే శరీరం పులకాంకురితం అవుతుంది.
paduta teeyaga చల్లగా.